మహిళలు, చిన్నారులు, యువతులపై అఘాయిత్యాలు, లైంగిక వేధింపులు అంతకంతకు పెరుగుతున్నాయి. చాలామంది సమస్యలను చెప్పుకునేందుకు ముందుకు రావట్లేదు. అలాంటి వారికి అవగాహన కల్పించి సత్వర న్యాయం అందించేలా నిజామాబాద్లో భరోసా కేంద్రం అందుబాటులోకి వచ్చింది. అత్యాధునిక వసతులతో నిర్మించిన ఈ కేంద్రాన్ని మంత్రి జూపల్లి కృష్ణారావు, డీజీపీ జితేందర్తో కలిసి ప్రారంభించారు. బాధితులు ఠాణా మెట్లెక్కకుండా నిర్భయంగా తమ సమస్యలు చెప్పుకునేందుకు ఈ భరోసా కేంద్రం ఉపయోగపడనుంది. నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో 2.5 కోట్లతో నిర్మించిన భరోసా కేంద్రం అందుబాటులోకి వచ్చింది. రాష్ట్రంలో ఇప్పటికే 28 భరోసా కేంద్రాలుండగా నిజామాబాద్లో మరోటి ఏర్పాటు చేశారు. ఈ కేంద్రాన్ని డీజీపీ జితేందర్తో కలిసి మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రారంభించారు. మహిళలు ఎదుర్కొంటున్న సమస్యను పోలీస్ స్టేషన్లో చెప్పకుండానే ఇక్కడే ఎఫ్ఐఆర్ నమోదు చేయిస్తారు. అందుకోసం ఈ భరోసా కేంద్రంలో 6 మహిళా సిబ్బందిని నియమించారు. బాధిత మహిళలు, చిన్నారులకు ఆరోగ్య సమస్యలుంటే వైద్య సేవలు సైతం అందించనున్నారు. కేసుల్లో న్యాయపరమైన సమస్యలుంటే లీగల్ అడ్వైజర్ను ఏర్పాటు చేస్తారు. మహిళలు మానసికంగా కుంగిపోతే వారిలో మనోధైర్యం నింపేలా కౌన్సిలింగ్ అందించనున్నారు.
భరోసా సెంటర్లు రాష్ట్రంలో సుమారుగా 29 దాకా ఉన్నాయి. ఈ గడిచినటువంటి 5-6 సంవత్సరాల్లో బహుశా ఒక 11,000 కేసులు ఎవరైతే మహిళల పైన వివిధ రకాలైనటువంటి వాళ్ళు ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమం, మానసికంగా కావచ్చు, అట్లాగే సెక్యువల్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇబ్బంది పెట్టే కార్యక్రమంలో జరిగింటుందో అటువంటి బాధితులకు ఈ సెంటర్స్ భరోసా కల్పిస్తూ ఉంది. ఒక నమ్మకం, ఒక కాన్ఫిడెన్స్ కల్పించి జీవితంలో విరక్తి అనేది రాకుండా వాళ్ళ కాళ్ళపై వాళ్ళు నిలబడి ఇటువంటి సంఘటనలు ధైర్యంగా ఎదుర్కొని ముందుకు పోవడానికి ఇవి బాగా సహకరిస్తూ ఉన్నాయి.
బాధితులు ఎలాంటి ఇబ్బందులకు గురికాకుండా సమస్యలను స్వేచ్ఛగా పంచుకునేలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ కేంద్రాన్ని నిర్మించారు. ఇందులో రిసెప్షనిస్టు, కౌన్సిలర్తో పాటు అధికారులకు వేర్వేరుగా గదులు ఏర్పాటు చేశారు. బాధితులు ఈ సేవలను సద్వినియోగం చేసుకోవాలని నిజామాబాద్ ఇన్ఛార్జ్ సిపి సింధు శర్మ కోరారు.
నాలుగు రకాల సేవలు అందించబడతాయి: Police, medical, legal and psychological counselling. అంటే ఇది మహిళలకి, పిల్లలకి ఒక భరోసా వంటిది. వాళ్ళ స్టేట్మెంట్స్, వాళ్ళకు జరిగిన అఫెన్సెస్ ఏవైనా ఉంటే నిర్భయంగా ఇక్కడికి వచ్చి చెప్పొచ్చు. ఒక మంచి వాతావరణంలో, అంటే పోలీస్ స్టేషన్ కానివ్వండి, వేరే దగ్గరలో ఇక్కడ కాన్ఫిడెన్షియాలిటీ ప్రొటెక్ట్ చేయబడుతుంది. ఉమెన్ స్టాఫ్ ఉంటారు. ఒక ఉమెన్ ఇన్స్పెక్టర్ని ఇక్కడ ఉంచడం జరుగుతుంది. మెడికల్ హెల్ప్ ఉంటుంది, కౌన్సిలర్స్ ఉంటారు. So I appeal to all people of Nizamabad, please utilize services of this center.